ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గురుచరిత్ర అధ్యాయము ఆరు. ఈ అధ్యాయములో దత్తాత్రేయ స్వామి కార్తవీర్యార్జునునికి జ్ఞాన విజ్ఞానములను గురించి తెలుపుట, సద్గురువు యొక్క ప్రాముఖ్యతను తెలియజేయుట మొదలగు విషయాలను తెలుసుకోబోతున్నాం. త్రిలోకాధీశుడు సద్గురువు అయిన దత్తస్వామి భక్తి, జ్ఞాన, జీవన్ముక్తి వంటి అనేక జ్ఞాన విజ్ఞాన సంబంధిత మార్గముల గురించి కార్తవీర్యార్జునునికి ఎంతో వివరణాత్మకంగా తెలియజేయుచున్నారు. స్వామి బోధించు వివరములు శాస్త్రపరమైనవి మరియు ఎంతో అర్థవంతమైనవి. తానింతకు మున్నెపెన్నడూ తెలుసుకోనివి ఎగుట వలన కార్తవీర్యార్జునుని శరీరము రోమాంచితమై తనను తాను మరచిపోవునట్లు చేయగా అతని శరీరమంతయు గగుర్పాటుతో పులకించిపోసాగింది. అతను ఈ విషయ పరిజ్ఞానము పొందుతూ సద్గురువును పరిపరి విధముల వినయముతో ప్రశ్నించసాగాడు. ఈ విధముగా కార్తవీర్యార్జునుడు ఎంతో జిజ్ఞాసువై తను చేయు జ్ఞానబోధను ఆకళింపు చేసుకొనుచున్నాడనే విషయము తెలుసుకొనిన దత్తప్రభువు, కార్తవీర్యార్జున, శ్రద్ధగా విను. వేదశాస్త్ర పారంగతుడు ఎవరికి బ్రహ్మ విద్య ప్రాప్తి స్వానుభవము వలన కలుగును, అటువంటి వ్యక్తికి రజ్జు సర్పభ్రాంతి అంటే త్రాడును చూచి పామని భయపడు భ్రమ నుండి విడబడి సంసార సంబంధిత బంధముల నుండి అనగా భవభయము నుండి దూరమై ఆత్మదర్శనానుభవమునకు చేరువయ్యెదరు. అదే విధముగా ఈ నాటకమందు రాజు, రాణి అనే పాత్రలు తమ నాటకము పూర్తి అయిన పిదప సాధారణ మనుషుల వలె మారిపోయెదరు. అటులనే ఆత్మానుభవము పొందిన జ్ఞానులు విజ్ఞానులుగా మారి ఈ సాంసారిక మాయ నుండి విడిపోయెదరు. ఎవరైనా ఈ తాత్కాలిక జగత్తు యొక్క మిథ్య నుండి విముక్తులయ్యెదరో వారు పొందు స్థితి నిజానందము అని తెలుసుకో. ఇక జ్ఞాన విజ్ఞానములు అనుభవ ప్రాప్తి హస్తగతము కానంత వరకు అనగా స్వస్వరూప అనుభూతి లేదా ఆత్మానుభవ ప్రాప్తి కలుగునంత వరకు నా దర్శన అనుభూతి కలగదు. జ్ఞాన విజ్ఞానముల ద్వారా మాత్రమే నా అనుగ్రహము లభిస్తుంది. అనగా పరమాత్మయందు విలీనమగుట అనగా గురుముఖత ఎవరు ఈ జ్ఞానమును అభిలషించి తీవ్రమైన శ్రద్ధతో సాధనతో దీనిని పొందెదరో అట్టి వారికి దేహభ్రమ తొలగి ఆత్మజ్ఞాన ప్రాప్తి అయి దేహ ఆత్మ విచారము కలిగి అవి భ్రమయను విషయము అర్థమైన పిదప వివేకము కలిగి ఆత్మ విషయ పరిజ్ఞానము పరితపించెదరు. అట్టి వారికి ఆత్మజ్ఞానము కలిగిన పిదప సాధనము వలన విజ్ఞానము అనగా ఆత్మానుభవమును చవిచూచిన వారు లక్షణములను తెలిపెదను, సావధానముగా వినుము అని దత్తస్వామి ఎంతో ఆనందముతో ఈ విధముగా చెప్పసాగిరి. కార్తవీర్యార్జున, నీవు స్వంతముగా తయారు చేసిన పాకము నీవు స్వీకరించిన ఎడల అది మధురమైనదో లేదా చేదైనదో తెలియుటకు వీలు కాదు. అదే విధముగా గురుముఖతా శ్రవణము చేసిన తత్వ విచారములను మననము చేసుకొని తదుపరి తదనుగుణ సాధన ద్వారా పొందు స్వానుభవమును విజ్ఞానము అని అంటారు. అటువంటి జ్ఞాన విజ్ఞానములు రెండును భగవంతుని పాదములను చేరుటకు అనగా మోక్ష ప్రాప్తికి కారణభూతమగును. ఈ సమస్త సృష్టి యందు ప్రకాశము మృగతృష్ణ వలె ఉండునన్నది సత్యము. ఇచ్చట కనిపించునదంతయు మిథ్యయే, కానీ సత్యము కాదు. నీవు జనన మరణములకు అతీతుడవు. సత్వ రజ స్తమోగుణములైన త్రిగుణములకు అతీతుడు. అవి నీ యందుగాని వాటి యందు నీవు గాని ప్రవేశించలేదు. అటులనే నిజమేననిన నిజముగా ఈ ప్రపంచము కంటెను నీవు అలిప్తుడవు. అర్జున, ఏ విధముగా ఎనినా ఈ స్వానుభవ స్థితి ఎట్లుండుననినా ఉత్పత్తి, స్థితి మరియు లయలయందున్న ఈ ప్రపంచపు ఆస్తికత్వము నిజము కాదు. ఉత్పత్తికి ముందు అనగా సృష్టికి ముందు ఈ ప్రపంచము లేనే లేదు. అదేవిధంగా సృష్ట్యాంతమునందు ఈ ప్రపంచము ఉండదు. ఈ రెండిటికీ మధ్య ఎందు అనగా ఆరంభము మరియు అంతము ఉండునట్లు కనిపించినది మాయ లేదా మిథ్య. కానీ ఈ సృష్టి ప్రక్రియకు ముందును తరువాతను శాశ్వతముగా ఉండునది పరబ్రహ్మము మాత్రమే. అదే విధముగా సృష్టి అస్తిత్వమునందున్నప్పుడు కూడా ఉండునది పరబ్రహ్మ మాత్రమే. కానీ ఈ సృష్టి మరియు అందున్న సమస్త జీవులు భ్రాంతి అను విషయమును తెలుసుకొనక తమ స్థితి సత్యము అన్న భావన యందే ఉండుట వలన మిథ్యగాని సత్యము.
ఆత్మానుభవమును పొందిన విజ్ఞానులకు మాత్రమే రజ్జు సర్పభ్రాంతి లేక అనగా అంతకు ముందుండు తాడే తరువాతయు అది త్రాడేననియు అది సర్పము కాదన్న విషయము అవగాహన కలుగును. మొత్తము మీద సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని నుండి చిన్నదైన చీమ వరకు గల సమస్త శరీరముల యందును చైతన్యము ఒకటే అయి ఉన్నది. దీనిని తెలుసుకున్నటయే పరిశుద్ధ జ్ఞానమగును అని వివరిస్తూ మరలా దత్తస్వామి ఈ విధంగా ముందుకు సాగినారు. కార్తవీర్యార్జున, విజ్ఞానము యొక్క లక్షణములను వివరించెదను, జాగ్రత్తగా విని తెలుసుకో. ఘటమునందుండు శూన్యము అంతర్బాహ్య ఆకాశమే గాని విజ్ఞానము యొక్క లక్షణములను వివరించెదను, జాగ్రత్తగా విని తెలుసుకో. ఘటమునందు శూన్యము అంతర్బాహ్య ఆకాశమే గాని వేరుగాదు. అదే విధముగా ఈ ప్రపంచమంతటను వ్యాపించి భాసించు చైతన్యము ఆ పరబ్రహ్మమే. దీనిని కేవలము జ్ఞానము వలన మాత్రమే తెలుసుకొనుట సాధ్యము. ఏది పరిపూర్ణ జ్ఞానము అదియే జ్ఞాన వ్యాప్తికి కారణమవుతుంది. అదే విధముగా జయము ప్రాప్తించిన పిమ్మట ఆ జ్ఞాన స్వరూపము కోల్పోయి విజ్ఞానమవుతుంది. దీనిని జ్ఞానము చేత మాత్రమే తెలుసుకొనుట సాధ్యమగును. కానీ లవణము జలమందు చేరిన తన స్వరూపమును ఎట్లు కోల్పోవునో అదే విధముగా జయము లభించిన పిమ్మట జ్ఞానస్వరూపము మాయమగును. అదే విధముగా పరబ్రహ్మ స్వరూపము కూడా అఖండముగా నుండును. దానికి ఏ విధమైన ఆకారము గాని లేదా ఆకారము లయనొందిన గాని పరబ్రహ్మమునకు ఏ విధమైన వ్యత్యాసము ఏర్పడదు. శ్రేష్టమైన జ్ఞాన విజ్ఞానము వలన మాత్రమే ఈ భ్రమ దూరమై అఖండమైన ఆనంద అనుభవమునకు వచ్చును. ఈ విధముగా దత్తాత్రేయ స్వామి చేసిన జ్ఞాన బోధామృతమును గురోలిన కార్తవీర్యార్జునుడు గురుచరణములను భక్తితో సేవించుటకు ఎంతో వినయముగా తల వంచినాడు. శ్రీ స్వామిని కార్తవీర్యార్జునుడు మరింత వివరముగా తెలుపమని ప్రార్థించగా జ్ఞాన విజ్ఞానములతో కూడిన పరబ్రహ్మకు సంబంధించిన జ్ఞానమును పొందుటకు గురుతత్వమును ముందుగా శ్రవణము చేయవలెనని దత్తస్వామి చెప్పినారు. వెంటనే కార్తవీర్యార్జునుడు మరొకసారి శ్రీ దత్తస్వామి పాదములకు ప్రణమిల్లి, గురురాయ, ఆ జ్ఞానమును వివరముగా చెప్పండి అని ప్రార్థించగా ఎంతో సంతోషించిన దత్తస్వామి నజాతో మృత్యుసిత్వం సతే దేహ కదాచన సర్వం బ్రహ్మేతి విఖ్యాతాం బ్రవీతి బహుదా శృతి. పై శ్లోక వివరణ ఈ విధముగానున్నది. నీవు జన్మించి ఈ భూమిపైకి రాలేదు, అదే విధముగా నీవెన్నడూ మరణించలేదు. అంతా బ్రహ్మమయమేనని శృతి ఎన్నో విధాలుగా చెబుతున్నది. అటువంటి నీ స్వస్వరూపము ఆత్మ ఎనబడే వస్తువు కనులకు, వాకుకు, ఇతర దేవతల వద్దకు, తపస్సుకు, కర్మకు దొరుకు స్వరూపముతో ఎవరి జ్ఞాన ప్రసాదముగా లభించిన వ్యక్తి అతను సాధించుటకు ప్రయత్నించగా అట్టి పరబ్రహ్మ యొక్క నిర్మల సచ్చిదానంద స్వరూపమును గ్రహించగలడు. ఈ విశ్వమంతయు ఏ వస్తువు నిండియుండునో అదే ఆత్మ, అదే పరమాత్మ. అటువంటి ఆత్మ పరమాత్మ తత్వమును ఎవరి ద్వారా లభించును అనే ప్రశ్నకు గురు వససా లభ్యతే అనున్నట్లుగా గురుబోధ వలననే ఈ జ్ఞానము లభించును. ఇటువంటి ఉపదేశమును గురుముఖతా తెలుసుకుని శిష్యునికి పరమార్థము తనంత తానే అతని మదిలో ప్రకాశిస్తుంది. గురూపదేశ శ్రవణమే నిజమైన సాధన అనిపించుకుంటుంది. అటువంటి సద్గురువు లభించుటకు సద్భక్తి చాలా ముఖ్యము. జ్ఞాన విజ్ఞాన సహితం లభ్యతే గురుభక్తితః అన్నట్టు గురుభక్తి ద్వారా బ్రహ్మానుభవం కలుగుతుంది. దేహ భావమాయలో పడి అజ్ఞానాంధకారమునందు కొట్టుమిడ్డాడు జీవిని చేయూతనిచ్చి లేవనెత్తి కాపాడే ఉద్ధరించినతడు సద్గురువు మాత్రమే. గురూపదేశమును శ్రవణ మనన నిధి ధ్యాసల వలన జీవిత తనను తాన పరమాత్మయనడి జ్ఞాన విజ్ఞాన రూపమును పొందునని అనేక విధములుగా దత్తస్వామి కార్తవీర్యార్జునకు బోధించెను. ఓం శ్రీ గురుదత్తాత్రేయాయ నమః.